సమ్మక్క సారక్క జాతర మన తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో జరిగే ఈ పండుగ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగగా నిలిచింది. భారతదేశంలో కుంభమేళం తర్వాత ఆ స్థాయిలో కోట్ల సంఖ్యలో భక్తులు హాజరయ్యే పండుగగా ఇదే. కేవలం మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి, అలాగే వివిధ దేశాల నుండి సైతం ఈ జాతర పండుగలలో పాల్గొనడానికి 10 కోట్లకు పైగా ప్రజలు ప్రతిసారి వస్తున్నారు. అయితే ఇందులో ప్రత్యేకత, విశిష్టత, అభిమానం దక్కించుకున్న ఈ సమ్మక్క సారక్కలు ఎవరు? వీళ్ళ చరిత్ర ఏమిటి? ప్రజలు వీళ్ళను ఎందుకు ఇంతలా ఆరాధిస్తున్నారు? వీరి పుట్టుకలు మరణాల వెనుక ఉన్న కథ ఏమిటి? ఈ జాతర ఎప్పుడు, ఎలా, ఏ విధంగా ప్రారంభమయ్యిందో ఇలాంటివన్నీ తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు చేరుతాయి. ఇక సమ్మక్క సారక్క ఎవరంటే తల్లి కూతుర్లు. సమ్మక్క తల్లి, సారక్క కూతురు. వీళ్ళు మన తెలంగాణలో జగిత్యాల జిల్లాలోని తాడ్వాయి మండలంలో ఒక గిరిజన జాతికి చెందినవారు. ఈ సమ్మక్క సారక్క అనేవారు ఇప్పటి వాళ్ళు కాదు, సుమారు 800 సంవత్సరాల క్రితం కాలంలో జీవించిన వాళ్ళు. అసలు వీళ్ళు కథ ఏమిటి అనేది తెలుసుకుందాం. పూర్వం అనగా కాకతీయ రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో జగిత్యాల ప్రాంత గిరిజనులు సమూహంగా జీవించేవాళ్ళు. ఈ గిరిజన ప్రజలంతా వాళ్ళకి దొరగా ఒక మేడరాజు ఉండేవాడు. ఈ మేడరాజు ఒకరోజు అడవికి వేటకి వెళుతుండగా అక్కడ ఒక పుట్టపైన పసిపాప ఏడుస్తూ కనిపించింది. ఆ పాప చుట్టూ పులులు, సింహాలు రక్షణగా కాపలా కాస్తున్నాయి. ఇది చూసి ఆ రాజు పాప దైవ సంభూతురాలనిగా అనుకున్నాడు. దేవుడే ఆ పాపని ఆ గిరిజనుల కోసం పంపి ఉంటాడని ఆ పాపని తీసుకొని తన గూడానికి వెళ్తారు. ఆ పాపకి సమ్మక్క అని పేరు పెడతాడు. మేడరాజు కుటుంబము తల్లిదండ్రులుగా మారి ఆ పాపని పెంచుకుంటారు. ఎప్పుడైతే సమ్మక్కని వాళ్ళు తెచ్చుకున్నారో అప్పటి నుండి ఆ ప్రాంతంలో కరువులు కానీ సమస్యలు కానీ లేవు. సమ్మక్క చేతితో ఏ ఆకుపసరు ఇచ్చినా వ్యాధి ఇట్టే నయమైపోయేది. ఇక ఇలా సమ్మక్క యవ్వన వయసుకు వచ్చాక వరుసకు మేనల్లుడు అయిన మేడార పాలకుడు పగిడింత రాజుకు ఇచ్చి సమ్మక్కకు పెళ్లి చేశారు. ఇలా కొన్నాళ్ళకి వాళ్ళకి ముగ్గురు సంతానం కలిగారు. వాళ్ళే ఇద్దరు ఆడపిల్లలు సారలమ్మ, నాగులమ్మ, ఒక మగపిల్లవాడు జంపన్న. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. సమ్మక్క తండ్రి పేరు మేడరాజు. ఈయన పొలవాస అనే ప్రాంతానికి కోయరాజు. పెళ్లికి ముందు వరకు సమ్మక్క తండ్రి వద్దనే పెరిగింది. సమ్మక్కని వీళ్ళు చుట్టాలలో ఒకలైన పగిడింత రాజుకి ఇచ్చి పెళ్లి చేశారు. ఈయన మేడారాన్ని పరిపాలించే కోయరాజు. సమ్మక్క మేడారంలో జీవిస్తూ కొంతకాలం సుఖంగా గడిపింది. సమ్మక్క తండ్రి పారిపోయి వచ్చి సమ్మక్క ఇంట్లో తలదాచుకుంటాడు. దీనికి గల కారణం అప్పుడు కాకతీయుల మొదటి ప్రభువు తన రాజ్యాన్ని మరింత పెంచాలి అనే ఉద్దేశంతో మేడరాజు పరిపాలిస్తున్న ప్రాంతాన్ని ఆక్రమించాలని వారిపైన యుద్ధానికి వెళ్తాడు. దాంతో మేడరాజు వాళ్ళ దాడికి తట్టుకోలేక సమ్మక్క ఉంటున్న మేడారానికి వచ్చి తలదాచుకుంటాడు అజ్ఞాతవాసం ఉంటూ. అదే పగిడింత రాజు అయిన సమ్మక్క భర్త కాకతీయులకు సామంతులుగా ఉంటూ తన ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడు. వారి ప్రాంతాలలో అందరూ కాకతీయులకు ప్రతి నెల కంపం కడుతుంటారు. కానీ ఈసారి అనుకోకుండా 3 సంవత్సరాలు కరువు రావడంతో కంపం కట్టలేకపోతాడు. దాంతో కాకతీయులు నీవు కంపం కట్టలేదు మరియు మేడరాజుకి ఆశ్రమం ఇస్తున్నావు కనుక నీవు రాజాధికారాలను ధిక్కరిస్తున్నావు అంటూ కోపం తెచ్చుకుని పగిడింతరాజుని అణచివేయాలని తన రాజ్యం పైకి యుద్ధానికి దిగుతాడు. నిజానికి వాళ్ళతో పోరాడడానికి సరి అయిన సైన్యం కానీ ఆయుధాలు కానీ వాళ్ళ దగ్గర లేవు. అయినా వాళ్ళకి లోబడి ఉండడం ఇష్టం లేక పగిడింతరాజు కోయ ప్రజలు యుద్ధానికి దిగుతారు. ఇక సమ్మక్క, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న వారి దగ్గర ఉన్న ఆయుధాలతో యుద్ధానికి దిగుతారు. కూడా వేరే వేరే చోటల్లో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. యుద్ధం సమయంలో వచ్చాక అవతలి వైపు కాకతీయులు వేల సంఖ్యలో ఉంటూ బలమైన ఆయుధాలు, గుర్రాలు, ఏనుగులతో వస్తుండగా ఇవతల వైపు మాత్రం మేడారం కోయ ప్రజలు 100 సంఖ్యలో ఉంటూ కేవలం బాణాలు, మొండికత్తులతో యుద్ధానికి దిగుతారు. వేలల్లో ఉన్న కాకతీయుల సైన్యం వల్ల కోయ ప్రజలు గెలవరు అని తెలిసినా కూడా పోరాడుతూ తమ ప్రాణాలను కోల్పోతారు. మరియు పగిడింతరాజు, సారలమ్మ, నాగులమ్మ కూడా ప్రాణాలు విడుస్తారు. అందరూ మరణ వార్త విన్న జంపన్న కూడా ఆ అవమానాన్ని తట్టుకోలేక తన ప్రాణాలు కాకతీయుల చేతిలో పోవడం ఇష్టం లేక పక్కనే ఉన్న సంపెంగ వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడతాడు. తన ప్రాణాలు విడుస్తాడు. ఇలా అప్పటి నుండి సంపెంగ వాగుని జంపన్న వాగు అని పిలుస్తున్నారు. తమ కుటుంబంలో వాళ్ళు అంతా చనిపోయారని తెలుసుకున్న సమ్మక్క ఏమాత్రం వెనుతిరగక తన శక్తి మీద ఒక కాళికామాతలాగా విజృంభించి శత్రువులను చీల్చి చెండాడుతుంది. ఇలా సైనికులతో యుద్ధం చేస్తుండగా వెనుక నుండి ఒక సైనికుడు దొంగచాటున వచ్చి సమ్మక్కను వెన్నుపోటు పొడుస్తాడు. దాంతో సమ్మక్క ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. దాంతో రక్తం కారుతుండగానే ఆమె దగ్గరలో ఉన్న చిలకలగుట్ట పైన వెళ్తుంది. పిల్లలతో ఉన్న సమ్మక్కని వెతుక్కుంటూ గూడెం వాసులు ఆ అడవికి వెళుతుండగా ఒక గుట్టపైన ఉన్న నమిలినార చెట్టు కింద ఉన్న పుట్ట మీద కుంకుమ భరిణి కనిపిస్తుంది. ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే పుట్టపైన ఇదే స్థానంలో సమ్మక్క పుట్టింది. తరువాత ఆమె అక్కడ కుంకుమ భరిణిగా మారి అదృశ్యమయ్యింది. ఇంతలో అక్కడికి వచ్చిన కొంతమంది గిరిజన ప్రజలకు ఆకాశం నుండి మాటలు వినిపించాయి. అవి ఏమిటి అంటే ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ వీరుడిలా రాజ్యాన్ని పరిపాలిస్తారు అని, ఇక్కడ రెండు గద్దెలను కట్టి 2 ఏళ్లకి ఒకసారి ఉత్సవం జరిపిస్తే వారి కోరికలు నెరవేరుస్తాను అని అనే మాట అక్కడ ఆకాశం నుండి వినిపించింది. ఈ మాట విన్న గిరిజనులు అమ్మ ఆదేశంగా భావించి ఈ విషయం విన్న కాకతీయుల రాజు అయిన రుద్రుడు కూడా సమ్మక్క భక్తుడుగా మారి గిరిజనులకు కంపాన్ని రద్దు చేసి సమ్మక్క ఒక కుంకుమ భరిణిగా మారిన చోట రెండు గద్దెలను కట్టించి ఆ ప్రాంతంలో జాతర నిర్వహించడం ప్రారంభించారు. అలా ఈ సమ్మక్క సారక్క జాతర నేటికి కూడా జరుగుతూ వచ్చింది. 2 ఏళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున చిలకలగుట్ట నుండి సమ్మక్కను కుంకుమ భరిణిగా తీసుకువచ్చి గద్దెలపైన ప్రతిష్ఠిస్తారు. జాతర జరుపుతారు. ఆ మేడారం జాతర మొత్తానికి 4 రోజులు జరుగుతుంది. జాతర మొదటి రోజున కన్నెపల్లె నుంచి సారలమ్మను గద్దెకు తీసుకొస్తారు. రెండవ రోజున సమ్మక్కని గద్దె పైన ప్రతిష్ఠించి ఇలా ప్రతిష్ఠించిన సమయంలో భక్తులు పూనకాలతో ఊగిపోతారు. మూడవ రోజున సమ్మక్క సారక్కలు ఇద్దరు గద్దెలపైన దర్శనం ఇస్తారు. నాలుగో రోజు సాయంత్రం తిరిగి ఇద్దరి దేవతలను వరప్రవేశం చేస్తారు. పూజను ఇక్కడ గిరిజనులే పూజారిగా మారి ఇక్కడ పూజ చేస్తారు. ఇక్కడ ఒక ప్రత్యేకత. అలాగే ఈ జాతరలో బంగారంగా బెల్లాన్ని సమర్పించి ఇచ్చి భక్తులు తమ కోరికలను కోరుకుంటారు. ఇక్కడ 4 రోజులు లక్షల జనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుండి కుల మతాలను అతీతంగా వస్తారు. ఈ జాతర వాతావరణం 10 రోజులకు ముందే ప్రారంభమవుతుంది. భక్తులంతా జంపన్న వాగులో స్నానం చేసి ఆ తర్వాత సమ్మక్క సారక్కల దర్శనం చేసుకుంటారు.